సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలిసిన రష్మి ఎంతో ఎమోషనల్ అవుతుంది. సుధీర్ ఇలా చేస్తాడా అని ఎంతగానో ఏడుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు సుధీర్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే రష్మికి తెలియకుండా సుధీర్ సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయంపై రష్మి కూడా చాలాగా ఏడుస్తూ, సుధీర్ నన్ను ఇలా మోసం చేస్తాడని అనుకోలేదు. నాతో జరగవలసిన ఎంగేజ్మెంట్, నాతో జీవితం పంచుకోవలసిన సుధీర్ ఇలా చేస్తున్నాడా అంటూ కూడా షాక్ అయిపోయింది రష్మి. నేను ఎంతగానో ప్రేమించాను. ఇక బుల్లితెరలో వచ్చినప్పటి నుంచి సుధీర్ని చాలా ఇష్టపడ్డాను. నాకు తెలియకుండా ఏ పని చేయని సుధీర్ తన జీవితంలో మొట్టమొదటిసారిగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడా ఏంటి అని కూడా రష్మి షాక్ అయిపోయిందట. అయితే మొత్తానికైతే సుధీర్ అది నిజ జీవితంలో జరిగిన విషయం కాదు. మరి తను ఏదో షూటింగ్ వెళ్ళినప్పుడు ఒక ప్రోగ్రాంలో జరగవలసిన షూటింగ్ విషయంలో మరి సుధీర్ వేరే అమ్మాయి ఇద్దరు కలిసి ఎంగేజ్మెంట్ చేసుకున్నారట. అవి వార్తలు నిజమైతే కాదు, కానీ నిజం తెలియక రష్మి ఎంతో ఎమోషనల్ అవుతూ ఉందట. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా 2-3 సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ని అందుకున్నాడు. ఇక తన చేతిలో ఇంకా 2-3 సినిమాలు సైన్ చేసి ఉంచాడు. ఇక ఆ సినిమా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి సుధీర్.